దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమస్తుతి ప్రభావములు కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానమును చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనమును చదువుకుందాం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవునికి మహిమ కలుగునుగాక. అపోస్తులైన పౌలును దేవాది దేవుడు తన పరిచర్య చేయుటకు దమస్కు మార్గములో వెళుతున్నప్పుడు అతనిని పిలుచుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు అతనిని పిలుచుకున్నాడో అద్భుతమైనటువంటి పరిచర్య పౌలు చేస్తూ ఉన్నాడు. అనేక పట్టణాలు, గ్రామాలు, ప్రాంతాలు పౌలు తిరుగుతూ దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఈ పరిచర్య చేస్తున్నటువంటి సమయంలో తన జీవితంలో బలహీనత, తన జీవితంలో సమస్యలు, తన జీవితంలో తనకు తెలియనటువంటి ముళ్ళు ఉంది. దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితులలో తనకున్నటువంటి సమస్యలలో అనేక మంది శత్రువులు పౌలును చుట్టుముట్టినటువంటి పరిస్థితులు ఉంటూ ఉన్నాయి. హింస, శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు. తన పరిచర్యలో ముందుకు వెళ్ళలేనటువంటి సమయాలు ఎన్నో ఉన్నాయి. కానీ పౌలు అంటూ ఉన్నాడు, నా జీవితంలో బలహీనతలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, కానీ నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను అని ఒక రూఢిగా విశ్వాసముతో చెబుతూ ఉన్నాడు. నిజమే, కొన్ని కొన్ని సమయాలలో మన జీవితంలో ఎన్నో బలహీనతలు, ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు మన జీవితంలో ఉండవచ్చు. ఈ జీవితం అనేటువంటి ఈ యొక్క నావను మనము దేవుని బిడ్డలారా ఈ లోకంలో ఈదలేకపోవచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు మనకు సహాయము చేయడమును బట్టి మనము ఈ జీవితాన్ని ఈ లోకంలో జీవించగలం. దేవుడు ఆశీర్వదించగలడు. దేవుడు మనలను బలపరచడం ద్వారా మనం అనుకున్న కార్యాలలో ముందుకు కొనసాగగలం. కాబట్టి ఈరోజు ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు, ప్రభు శక్తి మీద మనం ఆధారపడినప్పుడు మనం సమస్తము కూడా చేయగలం. పౌలు దేవుని కృపను బట్టి, దేవుని శక్తిని బట్టి బలమైన పరిచర్య చేశాడు. అనేకమైన సంఘాలు స్థాపించాడు, పట్టణాలు దర్శించాడు, అనేకమైనటువంటి పత్రికలు రాయగలిగాడు. కేవలం దేవుని శక్తిని బట్టి అతడు చేయగలిగి ఉన్నాడు. ఈరోజు మనము కూడా దేవుని శక్తి, దేవుని బలము మీద మనం ఆధారపడగలిగితే ఆయన మనల్ని నడిపించేవాడు, దీవించేవాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక.
ఆమెన్. ప్రభువా, నీకు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు గొప్ప కార్యములు చేయండి, బలపరచండి, దీవించి సమాధానము, సంతోషము, ఆనందము అనుగ్రహించుమని యేసునామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.